తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma gold company.
రేపు పెళ్లి, ముందు రోజు ఇంట్లో హల్దీ వేడుకలు. స్నేహితులు, బంధువులు అంతా వచ్చేశారు. ఉత్సాహంగా డ్యాన్సులేశారు. పెళ్లి కొడుకు వాళ్లతో జత కలిశాడు. అవధులు దాటిన ఆనందానికి వేదికగా మారిన ఆ ఇల్లు ఉన్నట్టుండి అంతులేని విషాదానికి వేదికైంది. ఇంతకేం జరిగింది? ఇదిగో ఇక్కడ హల్దీ వేడుకలలో బంధువులతో కలిసి ఎంతో హుషారుగా డ్యాన్సులేస్తున్న ఈ పెళ్లి కొడుకు పేరు శివం. హత్రాస్లోని భోజ్పూర్ గ్రామానికి చెందిన ఈ ఇరవై రెండేళ్ల యువకుడికి ఆగ్రాకు చెందిన మోహినితో వివాహం కుదిరింది. చక్కటి చుక్క భార్యగా దొరికిందంటూ బంధుమిత్రుల పొగడ్తలతో ఆ కుర్రాడు పొంగిపోయాడు. పెళ్లి గడియలు దగ్గర పడ్డాయి. ఇంట్లో హల్దీ కార్యక్రమం సంప్రదాయబద్ధంగా జరిగింది. ఆ సందర్భంగా ఏర్పాటు చేసిన డీజే పాటలకు అనుగుణంగా శివం స్నేహితులు, బంధువులు ఆనందంతో చిందులేశారు. వారితో పాటు శివం కూడా జత కలిశాడు. అటు ఇటుగా అందరితో కలిసి ఆడిపాడిన శివం ఉన్నట్టుండి అక్కడి నుంచి తప్పుకున్నాడు. అక్కడే మూలన ఉన్న ఓ కుర్చీలో కూర్చున్నాడు. ఆ తర్వాత అతనికి స్పృహ తప్పింది. దీంతో ఆందోళనకు గురైన కుటుంబ సభ్యులు వెంటనే శివంను ఆసుపత్రికి తీసుకువెళ్లారు. పెళ్లి పనుల్లో రాత్రంతా నిద్రలేదు కాబట్టి కాస్తంత పైత్యం చేసి ఉంటుందని అందరూ అనుకున్నారు. ఆసుపత్రిలో శివంను పరిశీలించిన డాక్టర్లు అతని ప్రాణం కొద్దిసేపటి క్రితమే పోయినట్లుగా తెలుసుకున్నారు. కొద్ది క్షణాల కిందటి దాకా తమతో ఆడిపాడిన పెళ్లి కొడుకు చనిపోయాడు అని తెలిసి శివం మిత్రులు నిర్ఘాంతపోయారు. శివం తల్లి స్పృహ కోల్పోయింది. గుండెపోటు కారణంగా పెళ్లి కొడుకు ప్రాణాలు వదిలినట్టుగా డాక్టర్లు వెల్లడించారు. మంచి ఆరోగ్యంగా ఉంటూ చలాకీగా తిరుగుతున్న ఆ పెళ్లి కొడుకు గుండెపోటు ఎందుకు వచ్చిందన్నది మాత్రం ఓ సమాధానం దొరకని ప్రశ్న అయింది. చిన్న పెద్ద అన్న తేడా లేకుండా మనుషుల్ని బలి తీసుకుంటున్న ఈ గుండెపోటు అసలెందుకు వస్తుంది? సిగరెట్ తాగడం లాంటి చిన్న బ్యాడ్ హ్యాబిట్ కూడా లేని శివంకు గుండెపోటు రావడం ఏమిటి అన్న ప్రశ్నలకు సమాధానం దొరకదేమో అనిపిస్తోంది.